వేణుగోపాల్ గురుస్వామితో పాదయాత్ర ప్రారంభం. కరీంనగర్ పట్టణంలో హరిహర క్షేత్రంలో నాగరాజు గురుస్వామితో పాదయాత్ర ప్రారంభం. ఇరుముడిని కట్టుకొని పాదయాత్ర ప్రారంభం. పాదయాత్ర ప్రారంభం, శరణు ఘోషారంభం. పాదయాత్ర ప్రారంభం, శరణు ఘోషారంభం. వేణుగోపాల్ గురుస్వామితో పాదయాత్ర ప్రారంభం. కరీంనగర్ పట్టణంలో హరిహర క్షేత్రంలో నాగరాజు గురుస్వామితో పాదయాత్ర ప్రారంభం. ఇరుముడిని కట్టుకొని పాదయాత్ర ప్రారంభం. పాదయాత్ర ప్రారంభం, శరణు ఘోషారంభం. పాదయాత్ర ప్రారంభం, శరణు ఘోషారంభం.
చాలా మంది ప్రసారం చేస్తుంటారు. నాకు నాగరాజు గురుస్వామి అంటే ప్రత్యేకమైన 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 అలవాటు.
స్వామియే శరణమయ్యప్ప.
పోయిన సంవత్సరం ప్రసాద్ దాదాపు ఎక్కువ సమయం కూడా వస్తుంది. వాళ్ళ దానికోసం మాత్రమే లాగిన మీ అందరు దర్శనం చేసుకుందామని చెప్పి, మీ అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి లేట్ వచ్చింది. మరి మహాపాదయాత్ర చేయడం అనేది చాలా కష్టం. ఇది చాలా మంది మహాపాదయాత్ర చేయాలనుకుంటారు, కానీ ఎవ్వరు చేయలేరు. ఆ అయ్యప్ప స్వామి ఎవరికి అవకాశం ఇవ్వాలో ఒక్కొక్కసారి కొంతమందికి అవకాశం ఇస్తారు. ఈసారి మీకు అవకాశం రావడం మీ అదృష్టం. ఇక మీకు స్వామివారు మీకు అవకాశం ఇచ్చినట్టే ఆ స్వామివారి మంగళశాసనం మీ మీద ఉన్నట్టే. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు నేను అయ్యప్ప దీక్ష చాలా సంవత్సరాలు అనుకున్నాను, కానీ అయ్యప్ప
కరీంనగర్ పట్టణంలో హరిహర క్షేత్రంలో నాగరాజు గురుస్వామితో పాదయాత్ర ప్రారంభం. ఇరుముడిని కట్టుకొని పాదయాత్ర ప్రారంభం. పాదయాత్ర.
స్వామి శరణం స్వామి. కరీంనగర్ టు శబరిమల మహాపాదయాత్ర మేము ఇది స్వర్గీయ వేణుగోపాల గురుస్వామి ఆశీస్సులతో, మరి వారి అనుగ్రహంతో, వారి అడుగుజాడలో ఈ సంవత్సరం 25వ సంవత్సరం మేము కరీంనగర్లో ఈ నెల 12వ తారీఖున బయలుదేరి సిద్దిపేట చేరుకొని ఈరోజు గుడ్డేడ గ్రామానికి, ఇక్కడ కోమరెడ్డిపల్లి గ్రామానికి చేరుకొని ఇక్కడ సుమారుగా మేము 100 మంది అయ్యప్ప భక్తులతో మహాపాదయాత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు నుండి కేరళ, గుడలూరు నవంబర్ 26 నుండి పులిమేడు నుండి స్వామివారి సన్నిధానం చేరుకుంటాము. మేము ఈ యాత్రలో దాదాపు సుమారుగా 100 మంది అయ్యప్ప భక్తులతో మహాపాదయాత్రలు ఇలా 21 సంవత్సరం నుండి 72 సంవత్సరాలు కూడా పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఇవి విశిష్టలు ఏంటంటే స్వామిని నమ్ముకున్న వారు మరి ఈ యాత్ర ద్వారా ఏంటంటే ఒక లక్షల నామస్మరణ ఇచ్చి 47 రోజులు యాత్ర, సుమారుగా 1400 కిలోమీటర్ల పాదయాత్ర రోజు ఉదయం 4 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 12 గంటలకు యాత్ర ముగిసి మధ్య 12 నుండి 12:30 నుండి 1:30 వరకు మధ్యాహ్న భిక్ష ఏర్పడేసి స్వాములు సేద తీసుకొని మళ్ళా తిరిగి సాయంకాలం 3:30 గంటలకు ప్రాంతంలో బయలుదేరి సాయంకాలం 8 నుండి 10 కిలోమీటర్లు నడిచి మరియు సాయంత్రం మరి భజన కార్యక్రమం, మరి అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయబడి ఈ యాత్ర అందరూ మరి భక్తుల సహాయ సహకారంతో ఈ యాత్ర నడుస్తున్నది. స్వామి వారు కూడా కుటుంబం క్షేమం ఉండాలి. మాకు అందరూ ప్రతి ఒక్కరు సేకరించే వస్తువులు ధన అన్ని సహకరించే వారు కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ అయ్యప్పను పెట్టుకుని స్వామి శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. ఈ మహాపాదయాత్ర నేను ఈ పాదయాత్ర చేయడం ఇది నాలుగోసారి. మా గురుస్వామి గడప నాగరాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో తనది కూడా ఈసారి ఈ మహాపాదయాత్ర 25వసారి. ఆ స్వామితో 25వసారి ఆ స్వామితో వెళ్ళడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము కరీంనగర్ నుండి శబరిమలకు ఈ పాదయాత్ర దాదాపుగా 42-43 రోజులు యాత్ర కొనసాగుతుంది. మధ్య మధ్యలో మేము ఏది దేవస్థానాలు పళని కానీ మీనాక్షి దేవి కానీ ఈ టెంపుల్ దర్శనం చేసుకుంటూ అలాగే మా గురుస్వామి గారితో వెళ్ళడం, నేను కాదు ఇంకా చాలామంది ఇక్కడ 10వసారి, 15వసారి, 6వసారి, ఇప్పుడు మొదటిసారి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఒక 20-25 మంది వరకు ఈసారి మొదటిసారి వచ్చేవారు కూడా మా గడప నాగరాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో మంచి వాతావరణంలో శాంతి శ్రేయస్ కొరకై ఈ యాత్ర కొనసాగిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే
స్వామి శరణం అయ్యప్ప. ఇల్లంతకుంట నుంచి మహాపాదయాత్రకు శబరిమలకు బయలుదేరింది.
స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప. నేను గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుంది స్వామి. ఈ రథానికి నేనే స్వామి రథసారథిని. ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి శబరిమల దాకా తీసుకెళ్ళి మళ్ళీ క్షేమంగా తీసుకొని వచ్చి ఇక్కడ వదిలిపెడతా స్వామి. ఇది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా స్వామి. స్వామి శరణమయ్యప్ప.